హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. కుల సంఘాల మీటింగులకు ఒక అధికారిగా వెళ్ళడమే పెద్ద తప్పు. కుల సంఘాల మీటింగులకు వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏదైనా మంచి మాటలు చెప్పాలి, లేకపోతే వాళ్ళని మంచి దారిలో నడవమని వాళ్ళకి ఏదన్నా సలహాలు సూచనలు ఇవ్వాలి. కానీ మనం ఏం మాట్లాడుతున్నామో తెలియకుండా కులాహంకారంతో మన కులపు వ్యక్తి అధికార పీఠంలో ఉన్నారు, మనం ఎలా మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది అనే రీతిలో AB Venkateswararao గారు మాజీ ఐపీఎస్ అధికారి, అతను జగన్మోహన్ రెడ్డిపై వ్యక్తిగత విమర్శలకు దాడి చేయటం రాజ్యాంగ విరుద్ధం. ఇవి ఎవరూ కూడా సహించరు అని ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. AB Venkateswararao గారు మాట్లాడిన మాటలను మనం ఖండించకపోతే సభ్య సమాజంలో అసలు విలువలు అంటే దానికి అర్థమే ఉండదు. మాలాంటి వారు మేము ప్రజా సమస్యలపై రాజకీయ పార్టీలను వాళ్ళు చేసే తప్పులను మేము విమర్శిస్తుంటాము. ప్రజా సమస్యల కొరకు సరైన మార్గంలో రాజకీయ నాయకులు వెళ్ళాలి అనే ఉద్దేశంతో మేము వీడియోలు చేస్తూ ప్రతి సమస్యను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తాం. అలా తీసుకెళ్ళేటప్పుడు రాజకీయ నాయకుల్ని ఎంత గౌరవంగా మేము సంబోధిస్తామో రాజకీయ నాయకుల్ని ఎక్కడ కూడా దూషించే విధం ఉండదు. సమస్యను సమస్య అని ఎత్తి చూపుతాం. వారు మాట్లాడిన మాటలు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్తాం. వారు ఏదైనా చేస్తే వారి కార్యకలాపాలను ఎత్తి చూపుతాం. అంతేగాని వ్యక్తిగత విమర్శలకు ఎప్పుడూ కూడా మేము దిగం. అలాంటిది మాలాంటి వారే అంత విజ్ఞతతో మాట్లాడుతుంటే ఒక ఐపీఎస్ అధికారిగా ఉండి ఐపీఎస్ చదివి మనం ఏం మాట్లాడుతున్నామో స్పృహ లేకుండా, మనం ఎక్కడ మాట్లాడుతున్నామో స్పృహ లేకుండా ఒక కులపు మీటింగులు, మాజీ ముఖ్యమంత్రి అనే గౌరవం కూడా లేకుండా, ఒక పార్టీ అధ్యక్షుడు అనే గౌరవం కూడా లేకుండా, ఒక జనాదరణ ఉన్న మహానేత అనే గౌరవం కూడా లేకుండా వాడు వీడు అని నోటికొచ్చినట్లు మాట్లాడుతూ వెధవ అని మాట్లాడటం అసలు AB Venkateswararao గారిని నిజంగా ఆయన పైన పరువు నష్టం దావా కేసులు వేయాలి, ఆయన్ను నిజంగా న్యాయస్థానాల ముందు నిలబెట్టాలి. ఈయన మాట్లాడిన మాటలు పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం. జగన్మోహన్ రెడ్డిని అభిమానించే ఆ అభిమానుల మనసులను గాయపరిచినటువంటి వ్యక్తి AB Venkateswararao గారు.
జగన్మోహన్ రెడ్డినే కాదు, ఏ నాయకుడిని మాట్లాడినా తప్పే, అది ఏ వ్యక్తిని మాట్లాడినా తప్పే. ఒక ఐపీఎస్ అధికారిగా ఉండి సమాజానికి నువ్వు ఏం నేర్పుతున్నావు AB Venkateswara Rao అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. నువ్వు ఐపీఎస్ చదివావా లేకపోతే టెన్త్ క్లాసు కూడా పాస్ అయ్యావా లేదా అనే నీ మాటలు చూస్తుంటే మాకు డౌట్ వస్తుంది అనే ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. AB Venkateswara Rao గారిని అడుగుతున్నాను మీడియా ముఖంగా, సోషల్ మీడియా వేదికగా ఇటువంటి మాటలు మాట్లాడిన AB Venkateswara Rao గారిని ఖచ్చితంగా న్యాయస్థానాల ముందు నిలబెట్టాలి అని నేను ఈ వీడియో ద్వారా డిమాండ్ చేస్తున్నాను. AB Venkateswara Rao గారు కుల గజ్జితో, కులాభిమానంతో ఆయన మాట్లాడిన మాటలు పూర్తిగా అవి ఆయన వ్యక్తిగతం. అవి ఆయన మాట్లాడిన మాటలను ఖచ్చితంగా ఆయన్ను న్యాయస్థానాల ముందు నిలబెట్టాలి, ఆయన పైన కేసులు పెట్టాలి. ఇటువంటి తప్పిదాలు మరో అధికారి చేయకుండా, ఇటువంటి సాహసం మరొకరు చేయకుండా కఠినంగా ఆయన్ని ప్రభుత్వం శిక్షించాలని ఈ వీడియో ద్వారా నేను కోరుతున్నాను. ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రిపై మాట్లాడిన AB Venkateswara Rao గారిని ఖచ్చితంగా ఆయన మాటలను పరిగణలోకి తీసుకోవాలి. సోషల్ మీడియాలో ఆయన మాట్లాడిన మాటలన్నీ ఉన్నాయి. సుమోటోగా సోషల్ మీడియాలో మాట్లాడిన మాటలను ప్రభుత్వం సుమోటోగా తీసుకుని ఆయనపై కేసులు పెట్టాలని, ఆయన్ను న్యాయస్థానాల ముందు నిలబెట్టాలని, మరొకరు ఇటువంటి తప్పిదాలు చేయకుండా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని అభిమానిస్తున్న అభిమానులందరికీ కూడా వాళ్ళ మనసులు గాయపడినాయి కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా AB Venkateswara Rao గారి తరఫున క్షమాపణ చెప్పించాలని ఈ వీడియో ద్వారా నేను డిమాండ్ చేస్తున్నాను.